ఈరోజు రాత్రికాల సమయంలో దేవుని నామంలో మీ అందరికీ శుభములు తెలుపుచున్నాను. ఈ సాయంకాల సమయము దేవుడు మనకిచ్చిన దానికోసం వేల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లించి వాక్యము చదువుకొని, వాక్య భాగాన్ని తెలుసుకొని, ప్రార్థించుకొని, మన యొక్క పనులన్నింటినీ ముగించుకొని విశ్రాంతి తీసుకుందామండి. ఈ వాక్య భాగంలో చేరుట ఆన్లైన్ ద్వారా చేరిన మీ అందరికీ దేవుని నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన వాక్యము కీర్తనల గ్రంథము 119వ కీర్తన 105వ వచనము మనకు చెప్తున్నది. మనం ప్రయాణము ప్రకాశవంతము చేసే దీపము మరియు మనం అడుగులను నిర్దేశించే వెలుగని మనకు గుర్తు చేస్తుంది. వాక్య భాగాన్ని మనం చదువుకొని మనము ముందుకు వెళ్దామండి. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఇక్కడ ఈ వాక్యములో మనకు ఏం చెప్తుందంటే, మనము సాయంకాల సమయం కానీ రాత్రికాల సమయంలో చీకట్లో ఉన్నప్పుడు మనము ఏదైనా ప్రదేశానికి కానీ, ప్రస్తుతం ఇప్పుడంటే మనకు లైట్లు అన్నీ అందుబాటులో ఉన్నాయి, కానీ పాత రోజుల్లో మనకు కొన్ని పల్లె విలేజెస్కి వెళ్ళేదానికి కాలిబాటలు మార్గాలు మామూలుగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఇప్పుడున్న మ్యాప్స్ అవి ఏమి లేవు కాబట్టి అప్పుడు కేవలము నలుగురు ఐదుగురు కలిసి ఒకే మార్గంలో అందరూ కలిసి ఒకే ప్రయాణంగా వెళ్ళిపోతూ ఉంటారు. అది అలా వెళ్తుంది, మనకు చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఆ ప్రాంతంలో ఏమైనా పురుగు పుట్ట పాములు ఏదైనా విషజంతువులు ఉండవచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నన్ను నమ్మువానికి నేను సమస్తము ఇది చేస్తానని చెప్తున్నాడు. ఎటువంటి భయాలు అక్కర్లేదు. నీ మార్గాన్ని కప్పివేసినప్పుడు ఆయన వాక్యము సత్యముతో ప్రకాశిస్తుంది. నువ్వు వెళ్తున్న మార్గం అన్నిటినీ ఆయన వెలుగుగా చేస్తాను అని చెప్తున్నాడు. చీకటి సమయాలలో కూడా దేవుడు నేనుంటాను, నేను నిన్ను నడిపిస్తాను అని చెప్తుంది. కాబట్టి మనము దేవుని వాక్యము ఒక అడుగు ఒక నిర్దేశాన్ని చెప్తున్నది కాబట్టి మనము మొత్తాన్ని చూడలేకపోవచ్చు. కానీ దేవుని విధేయతగా ఉంటే నీవు చీకటిలో ప్రయాణించినప్పటినీ నీ పాదములకు ఆయన నీ దీపమును నీ త్రోవకు వెలుగై ఉన్నాడని సెలవిస్తున్న ప్రకారము మనము ఏదైనా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏదైనా అనిశ్చితితో కానీ ఏం చేయాలని ఆలోచించుకున్నప్పుడు, ఆలోచన లేనప్పుడు దేవుడు నీకు చెప్తున్నాడు, నీకు వెలుగుగా ఉంటానని చెప్తున్న దేవుడు నీకు అది ఏ సమస్య అయినా కూడా నీవు దేవుని యొద్ద మొరపెట్టినప్పుడు ఆయన నీవు ఎక్కడికి ఏదైనా ప్రాంతం వెళ్ళినప్పుడు ఎటు వెళ్ళాలో తెలియక ఉన్నప్పుడు దేవుడు నీకు స్పష్టమైన మార్గాన్ని దయచేస్తాడు, వెలుగునిస్తాడని చెప్తున్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ఈ వాక్య ప్రకారము మీరు మీ పని ఏదైనాను, మీరు అనిశ్చితితో ఉన్నను, మీరు భయాందోళనలో ఉన్నను, ఏం చేయాలని ఆలోచించినప్పుడు దేవునికి నీ ప్రార్థన మనవిని విన్నవించిన ఎడల దేవుడు నీకు సమస్తమును సాధ్యము చేయగలడని సెలవిస్తుంది. దేవుడి వాక్యాన్ని దీవించినట్లు అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థనలో ఏకీభవించుదాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మాకు ఇచ్చిన ఈ వాక్య భాగంకై నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మేము నీ వాక్యాన్ని చదువుకొని విని మరి ప్రార్థిస్తుండగా తండ్రి, మాకు ఎటువంటి అవసరతలు ఉన్నాయో మీకే బహాటంగా తెలుసు నాయన. మరి కుటుంబాలు అనేకము తండ్రి, మా బిడ్డలు అప్పుల బాధలోనూ ఆర్థిక సమస్యల్లోనూ ఉంటుండగా నాయన వారిని దీవించండి. వారికి మార్గం సరళం చేసి ఆ అప్పులను ఏ విధంగా తీర్చుకోవాలో వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. త్రోవ చూపించండి దేవా, సహాయం దయచేయండి. మేము వారు ప్రార్థిస్తుండగా వారితో పాటు మేము కూడా ప్రార్థిస్తుండగా తండ్రి వారికి సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం. అదేవిధంగా తండ్రి, మరి కొన్ని కుటుంబాలు తాగుడు అనే వ్యసనాలలో ఉండి మరి కుటుంబాలు చిన్న భిన్నంగా ఉంటుండగా నాయన అటువంటి కుటుంబాలని మీరు పట్టుకొని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. అటువంటి కుటుంబాలకు సహాయం దయచేయండి తండ్రి. అటువంటి బిడ్డల మీద పట్టుకొని నీ నామంలో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. సహాయం దయచేయండి. దేవుని ఎడలను దేవుని ప్రేమను తెలుసుకొని దేవుని నమ్ముకునే బిడ్డలుగా, సాక్ష్యం ఇచ్చే బిడ్డలుగా సహాయం దయచేయండి తండ్రి. అలాగే కుటుంబంలో ఉన్న సమస్యలు ఏమై ఉంటాయో మీకే తెలుసు నాయన. యవనస్తులైన బిడ్డలు మరి చెడు మార్గంలో నడవకుండా తండ్రి ఉద్యోగాలు చేస్తూ కుటుంబానికి తోడు నీడగను మరి యవన బిడ్డలు కూడా మరి మంచిగా చదువుకొని కుటుంబానికి అవసరతగా ఉండే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన బిడ్డలైతేమి, హాస్పిటల్లో ఉన్న బిడ్డలైతే దీవించండి. అదేవిధంగా నాయన ఇంకను మరి వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు తండ్రి మరి ఏ రోజుకు ఆ రోజు మరి ఏ రోజు ఇచ్చిన దేవాన్ని ప్రార్థిస్తుండగా అటు వారిని దీవించండి. వారికి సంపూర్ణ ఆయుష్ని దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకా మరి ఉద్యోగాలు పొంది ఆనందంలో ఉన్న కుటుంబాలను దీవించండి. వారికి ఆ ఉద్యోగాలలో మంచి మెలకువలు నేర్పించి మంచిగా ఉండే భాగ్యం దయచేయండి. ఉద్యోగాల కోసం ఎదురు చూసే బిడ్డలను దీవించండి. వారికి కావాల్సిన ప్రణాళికను మంచిగా చదువుకునే ప్రణాళికను దయచేయమని వేడుకొంచున్నాం. ఏ పరీక్షకు ఎట్లా రాయాలో నేర్పించండి. అలాగే తండ్రి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మరి ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో ఉంటుండగా నాయన అది ఏ విధంగా చేయాలో నేర్పించమని వేడుకొంచున్నాం. ప్రమోషన్ కోసం ఎదురు చూసే బిడ్డలను దీవించండి. అదేవిధంగా తండ్రి ఈ రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా తండ్రి ఎటువంటి సాతాను శోధనలు ఏమీ లేకుండా తండ్రి సుఖమైన నిద్రను కలుగజేసి నీ నీతి స్వరుని కంటే ముందుగా లేచి నేను స్తుతించుకునే భాగ్యం కలుగు చేయమని తిరిగి రానున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వినయంగా ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్కు వెలుగు మీరు శాంతిని పొందుతారని నమ్ముచు ఈ యొక్క వాగ్దానంతో విశ్రాంతి తీసుకోమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మరియు మా యొక్క వాక్య భాగము మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని దేవుని నామంలో అడుగుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.